Hi viewers, welcome to Bharati T V Arogyam. ఇదేంటి ఆరోగ్య భారతి కాదు అనుకుంటున్నారా? ఈ రోజు నుండి మన ఆరోగ్య భారతి భారతి టీవీ ఆరోగ్యంగా మారింది. ఎందుకు అంటే భారతి టీవీ ఛానల్ అయిన ఆరోగ్య భారతి ఎనిమిది వసంతాలని పూర్తి చేసుకుంది. అలాగే ఈరోజు women's day కూడా కాబట్టి happy women's day to you all. And అలాగే మనతో పాటు vijayashree గారు ఉన్నారు. మనకి ఆరోగ్యం గురించి, ఆయుర్వేదంలో ఉన్న రహస్యాల గురించి అద్భుతమైన విషయాలు తెలియజేస్తున్నారు కదా. మరి vijayashree గారితో కూడా మాట్లాడదాం. అమ్మ, welcome to the show.
Welcome.
ముందుగా మీకు happy women's day.
Thank you, wish you the same.
So mahila dinotsavam సందర్భంగా మా ఆరోగ్య భారతి భారతి టీవీ ఆరోగ్యంగా మారింది.
చాలా సంతోషం, చాలా బాగా మారింది.
ఈ జర్నీలో మా వ్యూవర్స్ అలాగే మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మహిళా దినోత్సవం ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ల క్రితం చూసుకుంటే గనక ఈ మహిళా దినోత్సవం ఆ మన ఐడెంటిటీ అంటే మహిళల ఉనికిని, మహిళల ప్రత్యేకతని నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ఉండేది.
తప్పకుండా.
కానీ ఇప్పుడు మహిళా దినోత్సవంలో మెయిన్ ఎజెండాస్ ఏమైపోయాయంటే ఇండిపెండెన్సీ వచ్చింది, స్వేచ్ఛ స్వాతంత్రం లేవు అని అంటున్నా అరవై నుండి డెబ్బై శాతం మహిళలకి వాళ్ళకి ఆలోచన స్వేచ్ఛ ఉంది, అలాగే వాళ్ళు కోరుకున్న ఉద్యోగం చేసే స్వేచ్ఛ ఉంది, సంపాదించుకునే ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ వచ్చింది. ఒకప్పుడు ఇవి లేవని ఉమెన్ ఆనందంగా లేరు అనేవాళ్ళు. ఆనందం కావాలి అంటే <laughs> ఎగ్జాక్ట్లీ.
కానీ అప్పుడే ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు మహిళలకి క్యాన్సర్లు వస్తున్నాయి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం స్ట్రెస్ అంటున్నారు, పెరిగిపోయిన ఆందోళన అంటున్నారు. మరి ఇప్పుడు ఎజెండాస్ అంటే హ్యాపీ ఉమెన్, కానీ ఆ హ్యాపీ ఉమెన్ ఎక్కడ మనం కోల్పోయాం ఈ జర్నీలో? మళ్ళీ ఆ ఆనందకరమైన వనితలని చూడాలి అంటే మనం ఏం చేయాలి?
అపర్ణ, నీ ప్రశ్నలోనే మంచి మంచి జవాబులు వచ్చినాయి నాకు.
<laughs>
ఎలాగంటే ఇప్పుడు మనమున్న కంప్యూటర్ ఏజ్లో women's day గురించి మాట్లాడుకోవటం ఒక రకంగా సబబే, ఒక రకంగా నాగరికత బాగా ముదిరిపోయిన పట్టణాలు ఉన్నాయి కదా, చాలా పట్టణాలు ఏంటి పల్లెలు కూడా అలాగే ఉంటున్నాయి. ఇప్పుడు ఎక్కడెక్కడైతే బాగా సివిలైజేషన్ విపరీతంగా పెరిగిందో, టెక్నాలజీ ఎక్కడైతే విపరీతంగా వాడుతున్నారో అక్కడంతా women's day గురించి మాట్లాడుకోవడం కొంచెం హాస్యాస్పదమే, అవసరం లేదు. అసలు women's day ఎప్పుడు మాట్లాడుకోవాల్సిన విషయమే కాదు. ఎందుకంటే స్త్రీ తన శక్తి తను తెలుసుకోనంత కాలం ఇలాంటి విమెన్స్ డేలు పెట్టుకుంటూనే ఉంటుంది, మాట్లాడుకుంటూనే ఉంటుంది.
నిజమే, మీరు అంటుంటే అనిపిస్తుంది. ఇప్పుడు ఆ మనం తీసుకుంటే యూనివర్స్ లో ఎప్పుడు ఆడ మగ ఇద్దరు ఉండబట్టే సృష్టి అంతా ముందుకెళ్ళింది కదా. అంటే మగ అంటే మగ ఎప్పుడు పుట్టారో ఆడవాళ్ళు కూడా అప్పుడే పుట్టారు. స్పెషల్ గా మనం హ్యాపీ అది బ- బహుశా సోషలీ మనల్ని అలా చేయటం వల్ల మనం మళ్ళీ అలా పెట్టుకోవాల్సి వచ్చిందేమో. కానీ మీరు అన్న పాయింట్ చాలా కరెక్ట్. ఇప్పుడున్న సెరిబ్రల్ ఈక్వాలిటీలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇప్పుడు ఉమెన్స్ డేనే అవసరం లేదంటారు.
చాలా చక్కటి పాయింట్స్ నువ్వు చెప్తున్నావు. అసలు నన్ను అడిగితే నువ్వు అడుగుతున్న పాయింట్స్లోనే మనకు అన్ని ఆన్సర్లు అలా రెడీమేడ్గా కనిపిస్తున్నాయి నాకు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు హిందూ స్త్రీలకి స్వతంత్రం అనేది ప్రత్యేకించి ఎప్పుడు కొనుక్కోవాల్సిన అవసరం రాలే.
ఉమ్,
ఇతర మతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మనకు చెప్పాను కదా, మతం కాదు హిందూ, హిందుత్వం అనేది ఒక విశ్వమానవ ప్రేమ సంఘం. మనకేం మతం రూల్స్ ఏ ఉండవు, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఉండొచ్చు, ఫ్రీడమ్ ఉంటుంది మనకి చాలా.
ఉమ్,
హిందువులు తెల్ల చీర అనేక సందర్భాల్లో కట్టుకుంటారమ్మా, అదొక్క స్వతంత్రానికి అదొక్కటి ఇది చాలు. వివాహం అప్పుడు కట్టుకుంటారు, వివాహం కాకుండా గృహస్థాశ్రమంలో లేకుండా సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు కట్టుకుంటారు, భర్త దేహం వదిలేసినప్పుడు కట్టుకుంటారు, భర్తతో మొదటిసారి సంసారం మొదలుపెట్టేటప్పుడు కట్టుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఈ తెల్ల చీర ఒక్కటి చాలు, ఎవరికి ఎప్పుడు కావాలో ఎవరి సంప్రదాయం ఎప్పుడో అప్పుడు కట్టుకుంటూ ఉంటారు.
ఉమ్,
ఒకసారి తెల్ల చీర కట్టుకున్నప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ సందర్భంలో ఎందుకు కట్టుకున్నారు అంటే ఆశ్చర్యంగా ఉంటుంది మనకి.
ఉమ్,
వాళ్ళు హిందువులే, వాళ్ళ సందర్భం వాళ్ళది.
ఉమ్,
ఈ విషయం ఎందుకు చెప్పానంటే ఇతర మతస్థులకి స్వతంత్రం కావాలి, హిందూ వాళ్ళకి అక్కర్లే, హిందూ స్త్రీలకు అక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
వేదకాలంలో హిందువులుగా ఉన్నటువంటి వైదిక స్త్రీలందరూ కూడా బయటకు వచ్చి వేదం నేర్చుకున్నారు. తర్వాత పురాణ కాలాల్లో ఈ సత్యభామ ఏంటి, కైకేయి ఏమిటి, వీళ్ళందరూ యుద్ధరంగాల్లో వెళ్ళి భర్తలతో కూడా యుద్ధం చేశారు.
ఉమ్,
తర్వాత కాలాల్లో వచ్చే ఆధునిక కాలంలో అప్పటి ఝాన్సీ లక్ష్మి దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలామంది అనేక రంగాల్లో ముందుకొచ్చి, అంటే వాళ్ళు ముదితలు నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పింపగన్. ఇది మనుచరిత్రలో అల్లసాని పెద్దనాన్న చెప్పాడు. ఏనాటి మాట ఇది?
ఆ,
మనుచరిత్ర అంటే ఏ కాలం ఇదది?
అవును.
అల్లసాని పెద్దన కాలంలోనే ముదితలు నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పింపగన్. వాళ్ళు ముద్దుగా నేర్పిస్తే వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు. వాళ్ళు ఏదో నృత్యానికి ఇంకొక సంసారానికే పరిమితం చేయటం తప్పు
ఉమ్, అని మన చరిత్రలోనే చెప్పారా?
మనుచరిత్రలోనే చెప్పారు.
ఆ,
ఇంకా ముందుకెళ్తే మను ఉన్నారు, మనుధర్మశాస్త్రం ఉందిగా, అతనిది ప్రపంచవ్యాప్తమైనటువంటిది ఉంది.
అవును.
అది ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
ఉమ్, ఉమ్,
ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలందరూ కూడా నివసించి ఉంటారు, సంతోషిస్తూ ఉంటారట.
ఉమ్,
అంటే ఇంట్లో కలకంటి కంట కన్నీరు ఒలికిన తొలగిపోవు నా సిరులు. ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడు ఏడుపు, కారణం ఎలా ఏదైనా వచ్చు, ఇంట్లో ఉన్న సిరులన్నీ తొలగిపోతాయి.
ఉమ్,
అందుకని స్త్రీలకి శక్తి అనేది సహజ సిద్ధంగా మనకి భగవంతుడే ఇచ్చాడమ్మా. ఎలా అంటే అంటే ఇంటర్నేషనల్ women's day జరుపుకునే అవసరము ఏ స్త్రీకి లేదు. కానీ వాళ్ళ మతాల్లో ఉండేటువంటి ఆ పరిస్థితుల వలన వాళ్ళకి అవసరం.
ఉమ్.
ఇప్పుడు హిందువులకి కాక మిగతా మహిళలందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రం అసలు లేదు. వాళ్ళ మతాన్ని అనుసరించి అసలు ఈ మధ్యలో మనకి కేరళ స్టోరీస్ అని సినిమా వచ్చిందిగా, ఒక్క ఎపిసోడ్ చూసరికే నా మనసంతా కలిచేసింది, ఇంకా నేను చూడలేను అనుకున్నా.
అదేంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవును. ఉమ్,
ఒక స్త్రీ వివాహం చేసుకుని వచ్చిన తర్వాత తన తల్లికి ఫోన్ చేయడానికి ఆరాట పడిపోయి ఏడ్ చేస్తూ ఉంటుంది. రోజు కనిపించిన వాళ్ళందరినీ దేవిరిస్తూ ఉంటుంది, నాకు ఒక్కసారి ఫోన్ ఇవ్వండి, మా అమ్మతో మాట్లాడుకుంటాను. ఈ కంట్రీ పర్మిట్ చేయదు.
ఉమ్,
ఒకవేళ కనుక నువ్వు ఏదైనా మెసేజ్ పెట్టినా మళ్ళీ అది చింపేస్తాను వెంటనే సిమ్ అంటుంది దాంట్లో ఆ అమ్మాయి.
ఉమ్,
ఒక ఆవిడ దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ చెప్తుంది, కడుపుతో ఉంటుంది, ఒక్కసారి తల్లితో మాట్లాడుకోవాలంటుంది. ఇటువంటి దుస్థితి హిందువులకి ఎప్పుడన్నా ఉందా?
ఉమ్.
మూడో నెల చలివిడి పెడతారు, ఏడో నెల పుట్టింటికి తీసుకెళ్తారు, తొమ్మిదో నెల శ్రీమంతం చేస్తారు, ఐదో నెల పిల్లవాడికి వచ్చే వరకు చక్కగా ఉంచుకొని పంపిస్తారు. అదే హిందూ హిందువులకు ఉండేటువంటి అంత స్వతంత్రం, తల్లికి పిల్లకి అంత ప్రేమ ఉంది. ఈ మిగతా మతాల్లో ఉంది లేదు లేదు అది వాళ్ళకి స్వతంత్రం అవసరం, హిందువులకు అవసరం లేదు.